Okay, our God is God of perform signs, wonders, miracles, healings and deliverances. ఎన్నో అద్భుతాలు చేస్తాడు, మనందరికీ తెలుసు. మనందరం కూడా ఆయన అద్భుతాలను రుచి చూసిన వాళ్ళమే, ఆయన ఆశ్చర్య కార్యాలను మనం రుచి చూసిన వాళ్ళమే. సో ఆయన ఎన్నో చేశాడు సూచక క్రియలు మనందరి జీవితాలలో, అద్భుతాలు చేశాడు. సో మనము కూడా ఎక్స్పెక్ట్ చేయాలండి. అవన్నీ ఎందుకు జరిగాయంటే ఎక్స్పెక్ట్ చేశాము, విశ్వాసం ఉంచాలి దేవుడి మీద. సో మనం ఎంతగా విశ్వసిస్తామో అంతగా అద్భుతాలు చూడొచ్చు, ఎంతగా నమ్ముతామో అంతగా ఆశ్చర్యమైన కార్యాలు చూడొచ్చు. సో ఈ రోజుతో ఇది ముగించేస్తున్నాను ఈ సిరీస్. ఒకటే గుర్తుపెట్టుకోండి, మన విశ్వాసము ఎంత ఎత్తుగా ఉంటే దేవుడు కూడా అంత ఎత్తుగా పనిచేస్తాడు. మన విశ్వాసం ఎంత బరువుగా ఉంటే దేవుడు కూడా అంత బరువుగా పనిచేస్తాడు. సో మన విశ్వాసము ఇంకా ఎంతగా మా మనం పెంచుకుంటే దేవుడు కూడా అద్భుతాలు అంతగా పెరుగుతాయి. సో మన భూలోకంలో అందరు అద్భుతాలు చూసింది విశ్వాసం పెంచుకోవడం వల్ల. ఆశ కూడా కలిగి ఉండాలి, అయ్యా నా జీవితంలో అద్భుతాలు చేయండి, ఈరోజు నా ఫైనాన్స్ విషయంలో అద్భుతం చేయండి, నా హెల్త్ విషయంలో అద్భుతం చేయండి, నా కుటుంబ విషయంలో అద్భుతం చేయండి. సో ఎక్స్పెక్ట్ చేయాలి, ఆశతో వేచి ఉండాలి. దేవుడు ఏమన్నా చేస్తాడా, ఏమన్నా ద్వారాలు ఓపెన్ చేస్తాడా, ఏమన్నా ఈ రోజు నా జీవితంలో ఏమన్నా అద్భుతం చేస్తాడా అని ఎక్స్పెక్ట్ చేయాలి. మనం ఆశ కలిగి ఉండాలి. దేవుడు దాన్ని బట్టి కూడా మనల్ని అద్భుత రీతిగా మారుస్తాడు. సో చూద్దాము వాక్యం ద్వారా. సో యేసు ప్రభు వారు తను సేవ చేశాడు. సేవ చేస్తున్నప్పుడు ఆయన చేసిందల్లా అద్భుతాలే, అన్ని అద్భుతాలు, స్వస్థతలు, విడుదల చేశాడు. అలాగే తన శిష్యుడికి కూడా ఆ పవర్ని ఇచ్చేశాడు. పవర్ని ఇచ్చేసి వాళ్ళ ద్వారా కూడా అద్భుతాలు చేశాడు. సో మార్కు సువార్త ఆరో అధ్యాయం పన్నెండవ వచనంలో, కాగా వారు బయలుదేరి మారు మనస్సు పొందవలని ప్రకటించుచు. సో ఎవరు వారు బయలుదేరి అంటే శిష్యులందరినీ కూడా అధికారం ఇచ్చేశాడు, దయ్యాలను వెళ్ళగొట్టడానికి, రోగులను స్వస్థతపరచడానికి, సువార్త ప్రకటించడానికి ఆ గిఫ్ట్ ని ఇచ్చేశాడు. ఇచ్చేస్తే శిష్యులందరూ కూడా వెళ్ళి మారు మనసు పొందవాలని ప్రకటించుచు, అనేక దయ్యములు వెళ్ళగొట్టుచు, నూనె రాచు అనేక రోగములను స్వస్థతపరచుచుండిరి. సో వాళ్ళ శిష్యులు కూడా వెళ్ళారు, అద్భుతాలు చేసుకుంటూ వచ్చేవాళ్ళు, దయ్యాలను వెళ్ళగొట్టేవారు, నూనె రాచి అనేకులను రోగులను స్వస్థతపరచుచుండిరి. అంతటా అపోస్తలులు అంటే ఇక్కడ శిష్యులు యేసునొద్దకు కూడి వచ్చి తాము చేసినవన్నీ బోధించిన బోధించినవన్నీ ఆయనకు తెలియజేసిరి. సో వాళ్ళు చేసినది, వాళ్ళు ఏం బోధించారు, వాళ్ళు ఏం మిరాకిల్స్ చేశారు, ఏం అద్భుతాలు చేశారో అవన్నీ కూడా వచ్చి యేసు ప్రభు వారి దగ్గరకు వచ్చి ఆ వివరించి చెప్తున్నారు, తెలియజేసిరి అన్ని కూడా. అప్పుడు ఆయన మీరె మీరు ఏకాంతముగా అరణ్య ప్రదేశమునకు వచ్చి, సో వాళ్ళందరినీ కూడా ఏకాంతంగా అరణ్య ప్రదేశమునకు వచ్చి కొంచెం సేపు అలట తీర్చుకొని అలసట తీర్చుకోండి అని చెప్పాను. కాసేపు రెస్ట్ తీసుకోమని చెప్తున్నాడు. ఏలయనగా ఎందుకంటే అనేకులు వచ్చిపోవచ్చు నుండినందున భోజనము చేయుటకైనను వారికి అవకాశం లేకపోయాను. చూసారా అండి? సో వాళ్ళు భోజనం చేయడానికి కూడా అవకాశం లేనంతగా ఆ మంది వచ్చారు, అంతమంది జనాభా వచ్చారు. అయినా కూడా అందరినీ కూడా హీలింగ్ చేసేవాళ్ళు, డెలివరెన్స్ చేసేవాళ్ళు. ఒకసారి మినిస్ట్రీ క్లిక్ అయిందంటే ఆహారం తినడానికి కూడా అవకాశం ఉండదు, అలా ఉంటుందండి దేవుడి సేవ.
నిద్రపోవడానికి కూడా సమయం దొరకదు, ఆహారం తినడానికి కూడా సమయం దొరకదు. అలా ఉంటది దేవుడి యొక్క సేవ ఒకసారి రన్ అవ్వడం మొదలు పెట్టిందంటే. కాగా వారు దోణి ఎక్కి అరణ్య ప్రదేశంనకు ఏకాంతముగా వెళ్ళిరి. సో వాళ్ళందరూ కూడా జనాలు సమూహం వాళ్ళను వెంబడిస్తున్నారు. సో వీళ్ళు దోణి ఎక్కి అరణ్య ప్రదేశంకి ఏకాంతంగా వెళ్ళారట. వారు వెళ్ళుచుండగా జనులు చూచి అనేకులు ఆయనను గుర్తెరిగి, చూసారా అండి, ఆయన వెళ్ళుచుండగా కూడా అనేకులు ఆయనను చూసి గుర్తెరిగి సకల పట్టణంల నుండి, చూసారా అన్ని పట్టణంల నుండి అక్కడికి కాలినడకనకు పరిగెత్తి వారికంటే ముందుగా కాలినడకల పరిగెత్తుకొని ముందడికి వచ్చారట, పరిగెత్తుకొని వచ్చారట ఆయన దగ్గరికి. సో ఆయన ఎక్కడుంటే అక్కడ మంది, ఎక్కడుంటే అక్కడ జనాభా, ఎక్కడుంటే అక్కడ అద్భుతాలు. జస్ట్ ఆయన చెయ్యి వేసుకుంటూ వెళ్ళేవాడు, అద్భుతాలు జరిగేది. ఆయనను ముట్టే వాళ్ళు అద్భుతాలు జరిగేది. సో ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు, ఎన్నో సూచన క్రియలు యేసు ప్రభు వారు చేసేవారు. సో ఆయన ఎక్కడున్నా కూడా అక్కడ జన సమూహం ఉండేది. గనుక యేసు వచ్చి ఆ గొప్ప జన సమూహం చూచి వారు కాపరి లేని గొర్రెల వలె ఉన్నందున వారి మీద కనికరపడి, చూసారా అండి, ఎందుకంటే వాళ్ళకు ఒక కాపరి లేడు, బోధించే వాళ్ళు లేరు, వాళ్ళకు స్వస్థతపరిచే వాళ్ళు లేరు, వాళ్ళ గురించి భారంగా ప్రార్థించే వాళ్ళు లేరు, విడుదల కలిగించే వాళ్ళు లేరు. సో గనుక యేసు వచ్చి ఆ గొప్ప జన సమూహమును చూచి వారు కాపరి లేని గొర్రెల వలె ఉన్నందున వారి మీద కనికరపడి వారికి అనేక సంగతులను బోధింపసాగాను. అనేక సంగతులను బోధించాడు. ఎందుకంటే వాళ్ళకు ఒక దైవజనుడు అనేవాడు లేడు, ఒక దేవుడి సేవ చేసే వాళ్ళు వాళ్ళకు దగ్గరలో లేడు. సో అందుకే దేవుడు యేసు ప్రభు వారు చూసి, అయ్యో వీళ్ళకు బోధించే వాళ్ళు లేరు, వాళ్ళ గురించి భారంగా ప్రార్థించే వాళ్ళు లేరు, వాళ్ళ గురించి స్వస్థత ప్రార్థనలు, విడుదల ప్రార్థనలు చేసే వాళ్ళు ఎవరు లేరని కనికరపడి అనేక సంగతులను వాళ్ళకు బోధింపసాగారు. గనుక యేసు వచ్చి ఆ గొప్ప జన సమూహంను చూసి, గొప్ప జన సమూహం ఎక్కడుంటే అక్కడ పబ్లిక్, ఎక్కడుంటే అక్కడ జన సమూహము, యేసు ప్రభు వారు ఎక్కడ నిలబడ్డా కూడా. సో వాళ్ళని అనుకున్నాడు కాపర్లేని గొర్రె. ఆ కాలంలో జనాలు ఉన్నారు, దైవజనులు ఉన్నారు, కానీ అంతగా పట్టించుకునే వాళ్ళు లేరు. సో యేసు ప్రభు వారు కనికర పడ్డారు వాళ్ళను. చూసారా, ఎల్లకొట్టలేదు. సో ఎప్పుడు కూడా ఆ దేవుడి దగ్గరికి వచ్చిన వాళ్ళని ఎప్పుడు కూడా కసురుకోవద్దండి, ఎప్పుడు కూడా విసురుకోవద్దు. సో ఇక్కడ యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చిన వాళ్ళందరి మీద కనికర పడ్డాడు. సో కాపర్లేని గొర్రె వలె ఉన్నారని వాళ్ళకు అనేక సంగతులను బోధింపసాగాడు. చాలా ప్రొద్దుపోయిన తర్వాత, అంటే ఇక చీకటి అయిపోయింది, ఆయన శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, ఇది అరణ్య ప్రదేశము, ఇప్పుడు చాలా ప్రొద్దుపోయినది. సో శిష్యులు శిష్యులు వచ్చి అంటున్నారు, ఇది ఫారెస్ట్ ఏరియా, ఇక్కడ చాలా నైట్ అయిపోయింది, చుట్టుపట్ల ప్రదేశంలకును గ్రామంలకును వారు వెళ్ళి భోజనముకైనను కొనుక్కొనుటకు వారిని పంపివేయమని చెప్పిరి. సో వాళ్ళ దగ్గర తినడానికి కూడా ఏం లేదు. చుట్టుపక్కన ప్రదేశంలో గ్రామంలోకి వెళ్ళమనండి, వాళ్ళు భోజనం కొనుక్కోవడానికి, ఆహారం కొనుక్కోవడానికి పంపివేయమని. ఎందుకంటే అక్కడ షాప్స్ కూడా లేవు, అది కంప్లీట్ ఫారెస్ట్ ఏరియా. సో అక్కడ ఫారెస్ట్ ఏరియాలో తినడానికి ఏది దొరకదు అని శిష్యులు చెప్తున్నారు, పంపివేసేయండి, ఇప్పటికే రాత్రి అయిపోయిందని. అందుకు ఆయన మీరు వారికి భోజనం పెట్టుడనగా, సో అది ఫారెస్ట్ ఏరియా, వాళ్ళ దగ్గర ఏమీ లేదు, కానీ యేసుప్రభు వారు ఏమంటున్నారు? వారికి భోజనం పెట్టుడనగా వారు మేము వెళ్ళి ఇన్నూరు దినారములు రొట్టెలు కొని వారికి పెట్టుదుమా అని ఆయనను అడిగిరి. సో మా దగ్గర రెండే కొన్ని దినారముల రొట్టెలు ఉన్నాయి, సో వాటిని పెట్టుదుమా అని ఆయనను అడిగారు. అందుకైన మీ వద్ద ఎన్ని రొట్టెలున్నవి, పోయి చూడుడని వారితో చెప్పెను. వారు చూచి తీసుకొని ఐదు రొట్టెలు రెండు చేపలున్నవి. సో అక్కడ ఐదు రొట్టెలు రెండు చేపలు, అంతమంది జన సమూహము, కొన్ని వేల మంది జన సమూహంలో ఓన్లీ తినడానికి ఒకరి దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు మాత్రమే ఉన్నాయి. అప్పుడు ఆయన పచ్చిక మీద అందరూ పంక్తులు పంక్తులుగా కూర్చుండని వారికి ఆజ్ఞాపింపగా అందరూ కూర్చోండి ఇక్కడే అని ఆజ్ఞాపించాడట. వారు నూరేసి మంది చొప్పున ఏబదేసి మంది చొప్పున పంక్తులు తీరి కూర్చుండిరి. అంటే వంద మంది ఒక దగ్గర, యాభై మంది ఒక దగ్గర, అలా గుంపులు గుంపులుగా కూర్చొని ఉన్నారట. అంతటా ఆయన ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని, చూసారా అండి, లేమిలో ఉన్నప్పుడే దేవుడు ఎప్పుడైనా ఆశీర్వదిస్తాడండి. సో నా దగ్గర లేదు, నేను దేవుడికి ఏమి ఇవ్వాలి అనద్దు. ఏదే ఏది ఉందో ఆ ఎంత కొంత అవుతుందో ఆ కొంతనే దేవుడు ఆశీర్వదిస్తాడు. సో అంతటా ఆయన ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని, ఐదు రొట్టెలు రెండు చేపలను పట్టుకొని ఆకాశం వైపు కనులెత్తి ఆశీర్వదించి, చూసారండి, మనం దేవుడికి ఏది ఇచ్చినా కూడా మనకు ఆశీర్వాదమే, అది మల్టిప్లై చేసి ఇస్తాడు దేవుడికి. ఇప్పుడు మనం ఒక హాస్పిటల్కి వెళ్ళాము, అక్కడ డయాగ్నోస్టిక్స్ ఫీజు కట్టాము, అది మల్టిప్లైగా మనకు తిరిగి రాదు. లేకపోతే లేకపోతే ఒక ఎంఆర్ఐ స్కాన్, సిటీ స్కాన్స్ తీయించాము, అది మనకు మళ్ళీ మల్టిప్లైగా తిరిగి రాదు. లేకపోతే ఏమన్నా కొనుక్కున్నాము, మల్టిప్లైగా తిరిగి రాదు. ఎప్పుడైతే దేవుడికి ఇస్తామో మనము, అదే మల్టిప్లై చేసి మనకు తిరిగి ఇస్తాడు. అందుకే ఆయనే ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని ఆకాశం వైపు కనులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి వారికి వడ్డించుటకు తన శిష్యులకు ఇచ్చి ఆ రెండు చేపలు అందరికీ పంచి. సో చూసారా, దేవుడు అద్భుతం చేశాడు. అక్కడ కొన్ని వేల మంది ఉన్నారు, కానీ అక్కడ ఆహారం లేదు. అక్కడ ఇయ్యాల్సిన ఏంటిది, ఒక ఐదు రొట్టెలు రెండు చేపలనే దేవుడు మల్టిప్లై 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 చేసి వచ్చిన వాళ్ళందరూ కూడా పంచిపెట్టే అంతగా బ్లెస్ చేసేసాడు. అందుకే మనము లేమిలో ఉన్నప్పుడు ఇచ్చినప్పుడే దేవుడు కొంత అయినా పర్లేదు, ఆ కొంతనే దేవుడు ఆశీర్వదిస్తాడు. సో వారందరూ తిని తృప్తి పొందిన తర్వాత మిగిలిన చేపలు రొట్టె ముక్కలను పన్నెండు గంపలెత్తిరి. చూసారండి, అక్కడ ఉన్నదే కొంచెము, ఆ కొంచెము యేసయ్య చేతికి ఇచ్చారు. దానిని యేసు ప్రభు వారు ఆశీర్వదించాడు. ఆ కొంతాన్ని కూడా సమృద్ధిగా ఆశీర్వదించాడా లేదా? ఎస్, సమృద్ధిగా ఆశీర్వదించాడు. వాళ్ళు తిన్నారు, కడుపు నిండా తిన్నారు. తృప్తి పొందిన తర్వాత కూడా మిగిలిన చేపలు రొట్టె ముక్కలు పన్నెండు గంపలు ఎత్తారట, పన్నెండు గంపల వరకు ఎత్తారట. సో దేవుడు అలా మల్టిప్లై చేసి ఇచ్చాడు. అందుకే దేవుడికి ఇచ్చింది ఎప్పుడు కూడా వృధా కాదండి. ఆయన చేతికి ఇచ్చింది ఏది కూడా వృధా కాదు. ఆయన ఎప్పుడైనా కూడా మన రుణాన్ని ఉంచుకొని కాదు, మల్టిప్లై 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 చేసి ఇస్తాడు. So this is the overflow of blessing. ఇది వాళ్ళ కళ్ళ ముందే, అంతమంది కళ్ళ ముందే. ఆడ కొనుక్కోవడానికి ఒక షాప్ లేదు, ఆడ కొనుక్కోవడానికి ఒక ఏ ఐటమ్ లేదు, తినడానికి ఏ ఆహార పదార్థాలు లేదు, ఈ పెట్టడానికి కూడా ఎవరు లేరు. కానీ కొంచెమే, ఆ కొంచెం కూడా లేకపోయి ఉంటే చూసారా? అందుకే ఆ కొంచెంలో నుంచే మనం ఎప్పుడైనా ఇవ్వాలి, దేవుడు అప్పుడే మల్టిప్లై చేస్తాడు. ఏదైనా పర్లేదండి. సో ఉన్నప్పుడు ఇవ్వడం గొప్ప కాదు, లేనిలో నుంచి ఇవ్వడమే దేవుడికి గొప్ప. సో అక్కడ ఎంతో మంది ఉన్నారు, ఐదు వేలు పదివేల మంది పైన ఉన్నారు అక్కడ జనాభా. కానీ వాళ్ళు తిని తృప్తి పొందిన తర్వాత పన్నెండు గంపల నిండా చేపలను రొట్టె ముక్కలను ఎత్తారట. సో అద్భుతం ఇది, కళ్ళ ముందు చేసిన అద్భుతం, కళ్ళ ముందు చేసిన ఆశ్చర్య కార్యము, కళ్ళ ముందే చేసిన అంతమంది కళ్ళ ముందు చేసిన మహిమ గల కార్యము దేవుడు. ఆ రొట్టెలు తినిన వారు ఐదు వేల మంది పురుషులు. చూసారా అండి, పురుషులే ఐదు వేల మంది ఉన్నారు. ఆయన జన సమూహమును పంపివేయనంతలో దోన ఎక్కి అద్దరిలోనున్న బెత్సయిదాకు ముందుగా వెళ్ళుడని ఆయన తన శిష్యులకు వెంటనే బలవంతము చేశాను. సో అక్కడ ఐదు వేల మంది పురుషులు తిని వాళ్ళను పంపించేశాడు. ఇక దేవుడు ఆయన జన సమూహంను పంపివేయనంతలో, సో పంపివేసేశాడు వాళ్ళందరినీ. దోణి ఎక్కి దోణి ఎక్కి అద్దరనున్న బెత్సయిదాకు, సో అంటే ఆ ఊరి అవతల లేకపోతే ఆ నీళ్ళ అవతల ఆ ఒడ్డున ఉన్న బెత్సయిదా అనే ప్రదేశానికి ముందుగా వెళ్ళుడని ఆయన తన శిష్యులను వెంటనే బలవంతము చేశాను. తన శిష్యులను బలవంతం చేశాడు, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి అని. ఎందుకో చూద్దాము. ఆయన వారిని వీడు వీడు కొలిపి ఆయనకు సెండ్ ఆఫ్ ఇచ్చేశాడు. శిష్యులందరికీ కూడా వీడు కొలిపి ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళాను. సో ఏకాంతంగా ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళాను. యేసుప్రభు వారు ఉదయం అంతా ప్రా సేవ చేసేవాడు, రాత్రంతా ప్రార్థించేవాడు. సో సాయంకాలం అయినప్పుడు ఆ దోణి సముద్రము మధ్య ఉండెను, ఆయన ఒంటరిగా మెట్టనుండెను. సో సాయంకాలం అయినప్పుడట అక్కడ ఒక దోణి సముద్రం మధ్య ఉన్నదట, ఆయన ఒంటరిగా మెట్టనుండెను. అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణ నడిపించుటలో వారు మిక్కిలి కష్టపడుచుండగా, సో అప్పుడు శిష్యులందరూ కూడా గాలి ఎదురవుతుందట, దోణి నడిపిస్తున్నారు, సముద్రంలో వెళ్తున్నారు, దోణి నడిపిస్తున్నారు. వారు మిక్కిలి కష్టంగా ఉండున ఆయన చూచి రాత్రి ఇంచుమించు నాలుగో జామున, సో రాత్రి నాలుగు గంటలకు సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చి, చూసారా అండి అద్భుతము, దేవుడు సముద్రం మీద నడిచాడు. సముద్రం మీద నడుచుచు నాలుగు గంటల జామున సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చి వారిని దాటిపోవాలనని ఉండెను. సో వాళ్ళ శిష్యులకేమో వెళ్ళడంకి ఇబ్బంది అవుతుంది, కానీ యేసు ప్రభు వారు సముద్రం మీద నడిచిన దేవుడు. సో ఆయనకు అన్ని అనుగుతాయండి. ఒకసారి సముద్రము పైకి లేస్తే ఆ గద్దించి నిమ్మలపరిచాడు. గాలి ఆయన కంట్రోల్లో ఉంది, సముద్రం ఆయన కంట్రోల్లో ఉంది. సో సముద్రం మీద నడిచిన దేవుడు, సో ఆయన మునగకుండా నడిచిన దేవుడు, అంత గొప్ప అనాయింటింగ్ ఉంది ఆయన లోపల. సో ఈ అద్భుతము చూడాలని, చూపించాలని యేసు ప్రభు వారు శిష్యులను ఒంటరిగా పంపించి ఉండొచ్చు. సో నాలుగు జామున సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చి వారిని దాటిపోవాలనని ఉండెను. ఆయన సముద్రం మీద నడుచుట వారు చూచి భూతమని తలంచి కేకలు వేసిరి. సో ఆయన తెల్లటి వస్త్రాలు వేసుకొని ఉంటాడు కాబట్టి ఇక భూతము కావచ్చని తలంచి కేకలు వేశారట.
సముద్రం మీద నడిచి. సో ఇది ఒక అద్భుతం. సో దేవుడు ఈరోజు ఎన్ని అద్భుతాలు చేశాడు? రెండు అద్భుతాలు చూపించాడు. ఒకటి ల్యాక్, ఎప్పుడైతే లేమిలో ఉన్నప్పుడు మనం ఇస్తామో అది దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు. ఉన్నప్పుడు ఉన్నప్పుడు ఇవ్వడం గొప్ప కాదు, ఆ లేమిలో నుంచి తీసి ఇవ్వడమే గొప్ప. అండ్ రెండోది, దేవుడికి ఏ చేతి ఏది ఇచ్చినా కూడా ఆయన మల్టిప్లై చేసి ఇస్తాడు, కానీ రుణం ఉంచుకునే దేవుడు కాదు, విస్తారంగా ఆశీర్వదిస్తాడు. మూడోది, సముద్రం మీద నడిచిన దేవుడు మన దేవుడు. సో ఇది ఒక అద్భుతము, ఇది ఆశ్చర్యమైన కార్యం. అప్పటి వరకు భూలోకంలో నాకు తెలిసి సముద్రం మీద, సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆ భూమి మీద నడిచిన వాళ్ళు ఉన్నారు, కానీ ఆ ఎగిసి ఎగిసి పడుతున్న అలల మీద, ఎగిసి ఎగిసి పడుతున్న సముద్రం మీద నడిచిన వారు ఉన్నారు అంటే ఇప్పటి వరకు ఏకైక దేవుడు, నిజమైన దేవుడు యేసు ప్రభు వారు మాత్రమే. సో దానిని చూసి శిష్యులందరూ భూతమని తలంచి కేకలు వేసిరి. అందరూ ఆయనను చూచి తొందరపడగా వెంటనే ఆయన వారిని పలకరించి ధైర్యము తెచ్చుకొనుడి, నేను నేనే భయపడకూడని చెప్పాను. సో అందరూ చూసి తొందరపడు భయపడ్డారు, ఎందుకంటే తెల్లటి వస్త్రాలతో ఆ నీళ్ళ మీద నడిచొస్తున్నారు కాబట్టి భూతమేమో వాళ్ళను చంపివేయడానికి వస్తున్నారేమో భయపడ్డప్పుడు యేసు ప్రభు వారు వారిని పలకరించాడట, ధైర్యము తెచ్చుకోండి, నేనే భయపడకూడని చెప్పాను. తర్వాత ఆయన దోణి ఎక్కి వారి యొద్దకు వచ్చినప్పుడు గాలి అణిగెను. సో ఆయన చూసారా అండి, ఆయన కంట్రోల్లో ఉన్నాయి సృష్టి యావత్తు ఆయన కంట్రోల్లో ఉంది. గాలి ఆయన కంట్రోల్లో ఉంది, సముద్రము ఆయన కంట్రోల్లో ఉంది, నీరు ఆయన కంట్రోల్లో ఉంది, గాలి అన్ని కూడా ఆయన కంట్రోల్లోనే ఉన్నాయి, మనము కూడా ఆయన కంట్రోల్లోనే ఉన్నాం. గాలి అణిగెను, అందుకు వారు తమలో తాము మిక్కిలి విభ్రాంతి నొందిరి. సో భయపడ్డారు, సర్ప్రైజ్ అయ్యారు ఆయన చేసిన అద్భుతాలు. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో అద్భుతాలు, ఎన్నో అద్భుతాలు అన్ని కళ్ళ ముందే చేసేసాడండి. వెనకాల చేయడము, వెనుక తర్వాత చేయడమో కాదు, శిష్యుల ముందే చేయడము, రోగుల ముందు చేయడము, అపవిత్రాత్మల వాళ్ళు పట్టిన వాళ్ళ ముందు, జన సమూహం ముందే అన్ని అద్భుతాలు చేసేవాడు, అన్నో ఆశ్చర్య కార్యాలు చేశాడు. So we are also, we should expect miracles in our life. అందుకే ఒకటే గుర్తుపెట్టుకోండి, మీ అందరికి ఒక సింపుల్ ప్రేయర్ చెప్తున్నాను. ఇలా మనం ఎప్పుడు కూడా కళ్ళు మూసుకొని రెండు చేతులు ఇలా సరెండర్ అయిపోయి, సో జాగ్రత్తగా వినండి. Lord Jesus, you know my you know our you know my profit, you know my loss, you know my income, you know my expenditure, you know my good health, you know my health issues, you know my problems, you know my troubles, you know my desires, you know my wants, you know my likes, you know everything, you know everything. No need to explain anything, my Lord. You know everything, Lord Jesus. Just I'm expecting you to do miracle in my life, miracle in my finances, miracle in my family life, miracle in my job life. Just I'm expecting you to do the big miracles in my life. So ఇలా మనం సబ్మిట్ అయిపోయి దేవుడికి ప్రార్థించాలండి. అయ్యా, నీకు నా కష్టము తెలుసు, నా సుఖము తెలుసు, నా మంచి తెలుసు, నా చెడు తెలుసు, నా పాజిటివ్ తెలుసు, నా నెగిటివ్ తెలుసు, నీకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సింది ఏది లేదు. నాకు ఆస్తులు ఏంటిదో తెలుసు, అప్పులు ఏంటిదో తెలుసు, నా అవసరాలు ఏంటిదో తెలుసు, నా ఆశలు ఏంటిదో తెలుసు, నా కోరికలు ఏంటిదో తెలుసు, సమస్తము తెలిసిన దేవుడవయ్యా. Need not to explain anything to you. Just I'm surrendering myself to you, I'm submitting myself to you. Do unbelievable miracles in my life, do unexpected miracles in my life. So ఇలా ప్రార్థించాలి. కంప్లీట్ గా సరెండర్ అయిపోవాలి. నీ మైండ్, నీ హార్ట్ అన్ని ప్రెషర్స్ ని వదిలేసేయాలి. మైండ్ లో నుంచి, హార్ట్ లో నుంచి అన్ని ప్రెషర్స్ వదిలేసేయాలి. ఎందుకంటే God knows your profit, God knows your loss, God knows your good, God knows your bad, God knows your positive, God knows your negative, God knows God knows your desires, God knows your wants, God knows your circumstances, God knows your health issues, God knows your troubles, God knows your problems, God knows everything. Just I'm making you involve in all the areas in my life. Do it unbelievable miracles in my life అని ఇలా ప్రార్థించండి. దేవుడు టేక్ ఓవర్ చేసి అద్భుతాలు చేస్తాడు. సో తర్వాత మనం ఎక్స్పెక్ట్ చేయాలి, ఇలా ప్రార్థించిన తర్వాత ఎక్కడెక్కడ ఏ దేవుడు ఏ అద్భుతం చేస్తాడా, నా అద్భు నా ఫైనాన్సెస్ లో కావచ్చు, నా కుటుంబంలో కావచ్చు, నా ఫ్యామిలీలో కావచ్చు, నా జాబ్ లో కావచ్చు, ఏం అద్భుతం చే- ఎందుకంటే ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనం సిద్ధంగా ఉన్నామా లేదా రిసీవ్ చేసుకోవడానికి? That is the very very important. Just submit yourself దేవుడికి. నువ్వు ప్రార్థించే ముందు ఎలా ఉందంటే నీ మైండ్, నీ హార్ట్ ఎంప్టీ అయిపోవాలి. ఎంప్టీ అయిపోవాలంటే you given burden to God, you give you give your surrender your heart to God, you are given all problems to God. So you should be relax in your heart. నీ మనసులో, నీ- నీ ఆలోచనలో రిలాక్స్ అయిపోవాలి. ఎస్, నేను ఒక దేవుడికి నేను నా ప్రాబ్లం అప్పచెప్పాను. Yes, he will take care of me. Yes, he will take care of my problems. Just you can submit. మనసులో నుంచి ఆ ఆ బాధ, ఆ భారము, ఆ చింత, విచారణను తీసివేయాలి. తీసివేసి ఎంటీ ఎంటీ హార్ట్ తో లేకపోతే ఎంటీ మైండ్ తో, ప్రెషర్ లేకుండా, టెన్షన్స్ లేకుండా, just close your eyes and raise your hands and release your pain from heart, release your pain from your mind. Just relax, relax అయి నిమ్మలంగా ప్రార్థించాలి. Lord, I'm submitting entire my life to you. You are there for me. Whatever situation I'm going through, whatever circumstances I'm going through, whatever problems I'm going through, you know very well than anyone else. అయ్యా ప్రభు, you know my good, you know my bad, you know my positive, you know my negative, you know my profits, you know my losses, you know my desires, you know my wants, you know my needs, and you know you know everything, you know everything. Need not to explain anything to you.
Just I'm submitting all my circumstances, all my problems. I'm asking you to involve in all corner of my life, involve in my life, involve in my finances, involve in my job, involve in my house, involve in my family, involve every part of my life. Do unbelievable miracle, unexpected miracle. Just అలా ప్రే చేసి రిలాక్స్ అయిపోండి. So God will take care of you. Also expect that miracle. Yes, God listen to my prayer. దేవుడు నా ప్రార్థనను విన్నాడు అని నమ్మి ఏం అద్భుతం చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయాలి, ఆశ కలిగి ఉండాలి. ఏదో విని వదిలేసిన, మాట్లాడి వదిలేసినాం కాదు. You need to expect expect response from my God. ఇప్పుడు మీరు నాతో ఒక మాట మాట్లాడారు, సో నేను కామ్గా ఉన్నాను అనుకోండి, మీరు ఏం చేస్తున్నారు? ఎక్స్పెక్ట్ చేస్తుంటా అంటారు, ఏమైనా రిప్లై ఇస్తాడా, ఏమైనా రిప్లై ఇస్తాడా. నేను కూడా మీతో మాట్లాడాను కాను ఒక క్వశ్చన్ వేసాను, I will expect answer. లేకపోతే ఒక సమస్య ఉంది, నేను చెప్పుకున్నాను, I will expect some solution from you. So likewise expect చేయాలి. ఇప్పుడు మన మనుషులతో ఇద్దరం మాట్లాడుతున్నాం అనుకోండి, మనకు మనము నేను ఏదైనా మాట్లాడాలంటే మీరు ఏం మాట్లాడతారని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. నేనేమైనా మాట్లాడాను అనుకోండి, మీరేమైనా మాట్లాడతారో ఎక్స్పెక్ట్ చేస్తా. మీరు ఏమైనా ప్రాబ్లం చెప్పుకున్నారు అనుకోండి, ఏమైనా సొల్యూషన్ ఇస్తాడేమో అని ఎక్స్పెక్ట్ చేస్తారు మీరు. సో అలాగే we need to expect from God miracle, signs and wonders. So then you will see many things. So అవి పొందుకోవడానికి కూడా మన లోపల విశ్వాసం ఉండాలి. సో ప్రాక్టీస్ చేయండి ఈ రోజు నుంచి. ఆయనకు అన్ని తెలుసు, నువ్వేం ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, సమస్తము తెలుసు. వాటన్నిటిని ఆయనకు అప్పచెప్పేసి అద్భుతాలు చేయమని అడగండి దేవుణ్ణి. మన జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలు చేయమని అడగండి, నూతన ద్వారాలు ఓపెన్ చేయమని అడగండి. దేవుడు అద్భుత రీతిగా ఓపెన్ చేస్తాడు. అడిగిన తర్వాత కూడా ఇంకా మనసులో చింత, విచారణ, బాధ ఉందంటే దాని అర్థము ఇంకా నువ్వు ఆయనకు సబ్మిట్ చేయలేదని అర్థము. సో కంప్లీట్ గా ఆయనకు వదిలేసేయాలి, రిలాక్స్ కావాలి. ఈ మనసులో మనసులో రిలాక్స్ అయిపోయి ఆ ఇన్నర్ పీస్ పోకూడదు. ఆ అంతరంగంలో ప్రశాంతత అంటారు కదా, అది పోకుండా మనం కాపాడుకోవాలి. సో చూద్దాము. ఆయన వారి హృదయమును కఠినమాయను గనక వారు రొట్టెలను గూర్చి సంగతి గ్రహింపలేదు. వారు అవతలకు వెళ్ళి గెన్నేసరెతు దగ్గర ఒడ్డుకు వచ్చి దరిపట్టిరి. సో వారు దోణి దినగానే దిగగానే జనములు ఆయనను గుర్తుపట్టి, సో ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయనను గుర్తుపడుతున్నారు. ఆ ప్రదేశం అంతటా పరిగెత్తుకొని పోయి, సో అందరూ పరిగెత్తు, ఎందుకంటే అప్పటి వరకు ఒక దైవజనుడు లేడు వాళ్ళ గురించి ప్రార్థించడానికి, వాక్యం బోధించడానికి లేడు, స్వస్థతపరచడానికి వేలేరు. సో దారి తప్పిపోయిన గొర్రెల్లాగా ఉన్నారని దేవుడు చెప్పాడు. కాపరి లేని గొర్రెల్లాగా ఉన్నారని ఆయన కనికరపడి ఎంతమంది వస్తే అంతమందిని హక్కున చేర్చుకునేవాడు, ఎంతమందిని వస్తే అంతమందిని ఆ స్వస్థతపరిచేవాడు. ఆయన ఉన్నాడని వినిన చోటు నన్ను రోగులు మంచముల మీద మోసుకొని వచ్చుట మొదలు పెట్టిరి. ఆయన ఎక్కడ ఉంటే అక్కడ రోగులందరినీ కూడా మంచాల మీద తీసుకొచ్చారట. అంటే ఇక వాళ్ళు నడవలేని వాళ్ళు, ఇక డాక్టర్ల వల్ల కూడా కాదు, డాక్టర్లే లేరు ఆ సమయంలో, ఎవరు కూడా వాళ్ళ గురించి వెళ్ళి ప్రార్థించిన వాళ్ళు కాదు. సో అక్కడ ఎక్కడ రోగులు ఉంటే అక్కడ ఎక్కడ యేసు ప్రభువారు ఉంటే అక్కడికి రోగులందరూ ఎలా వచ్చారట? మంచాల మీద మోసుకొని వచ్చుట మొదలు పెట్టేది. మంచాల మీద మోసుకొని వచ్చారట ఆయన ఉన్న చోటాల, గ్రామములలోను పట్టణములలోను. సో ఎక్కడెక్కడ స్ప్రెడ్ అయిపోయింది చూసారా. Without media, without YouTube, without Facebook, without Instagram, without WhatsApp, without technology, without broadband connection. So చూడండి ఎంత గొప్పగా స్ప్రెడ్ అయిపోయిందో చూడండి. గ్రామంలలోను పట్టణంలలోను పల్లెటూర్లలోను ఆయన ఎక్కడెక్కడ ప్రవేశించనో ముందే తెలుసుకునే వాళ్ళు ఎక్కడెక్కడ ప్రవేశిస్తున్నాడో అక్కడికి జనులు రోగులను సంత వీధులలో ఉంచి వారి ఆయన వస్త్రపు చెంగు మాత్రము ముట్టమని ఆయనను వేడుకొని చుండిరి. సో అనేక మంది, వేల మంది అండి, రోజు కొన్ని వేల అద్భుతాలు చేసేవాడు, వేల మంది రోగులను స్వస్థపరిచాడు. వాళ్ళందరూ కూడా మీరు ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు ప్రభువా యేసయ్య, నేను మీ వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్మని ఆయనను వేడుకున్నారట, బ్రతిమిలాడుకున్నారట వస్త్రపు చెంగు ముట్టమని. ఆయన ముట్టిన వారందరూ స్వస్థతను ఉంది. Hundred percent success ratio, hundred percent success, hundred percent healing, hundred percent deliverance. So instant heal అయ్యారు. ఎంతమంది గ్రామాల నుంచి వచ్చారట, పల్లెటూర్ల నుంచి వచ్చారట, పట్టణం నుంచి వచ్చారట. ఆయన ఎక్కడుంటే అక్కడ అంతమంది రోగులు మంచాల మీద మోసుకుంటూ వచ్చారట. ఆయనను వేడుకున్నారట, నీ చే నీ పై వస్త్రపు చెంగుని ముట్టుకోనిమ్మని ఆయనను వేడుకున్నారట. ఆయనను ముట్టిన వారందరూ అందరూ అని రాయబడింది, ఏ ఒక్కరు కూడా ఫెయిల్యూర్ లేదండి, స్వస్థతను ఉందిరి. చూసారా అండి, మైటీ అనాయింటింగ్, మైటీ పవర్ యేసుప్రభు దగ్గర is a transformer of the God's power. దేవుడి యొక్క పవర్ ఆయన యొక్క ఒక ట్రాన్స్ఫార్మర్. ఆయనే ఆయన ముట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా స్వస్థత పొందారు. ఏ ఒక్కరు కూడా విడుదల పొందుకోకుండా, స్వస్థత పొందుకోకుండా ఉండనే ఉండలేదు. సో అన్ని అద్భుతాలు చూసి, ఇది ఒక్క రోజు చేసిన అద్భుతమే. ఇలాంటి అద్భుతాలు ఆయన ఎన్నో చేశాడు. సో దాంట్లో కుష్ఠరోగులు వచ్చి ముట్టుకున్నారు, కంటి సమస్య వాళ్ళు ఉన్నారు ముట్టుకున్నారు, cancer patient, B P, sugar, thyroid, cholesterol, కుష్ఠరోగి, అనారోగ్య సమస్యలు అండ్ కంటి సమస్య, లివర్ సమస్య, కిడ్నీ సమస్య, అన్ని రోగాలు, చెవి సమస్య, లేకపోతే ముక్కు సమస్య, గొంతు సమస్య, అన్ని సమస్యలు ఉన్న రోగాలు ఉన్న వాళ్ళందరినీ ముట్టుకున్నారు. ఆల్ ఇన్ వన్, అన్ని మెడిసిన్స్ కి ఆయన ఒక్కడే కారణమయ్యాడు. అన్ని రోగాలకు ఒకటే మెడిసిన్ అన్నట్టుగా ఆయన ఒక్కడే అన్ని రోగములను, అంతమంది రోగులను స్వస్థతపరిచిన దేవుడు. సో ఇలా అద్భుతాలు అనేకంగా చేశాడు. సో ప్రేయర్ చేసుకుందాం. నజరుడైన యేసయ్య, అద్భుతాలు చేశావు. ఈ సిరీస్ ని మా కళ్ళగట్టి చూపించావు తండ్రి. అయ్యా మీరు అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు, సమాధానకర్తవు తండ్రి. అయ్యా ప్రభు, నేను ఎన్ని అద్భుతాలు చేశానో చూడండి అని మీరు మాకు కళ్ళకు గట్టినట్టుగా చూపించారయ్యా. ఈ రోజు వరకు ఇవి జస్ట్ కేవలము ఒక కొంత పర్సంటేజ్ మాత్రమేనైనా మీరు మా కళ్ళకు చూపించినవి. ఇంకా కళ్ళకు చూపించని ఇంకా ఇంకా అనేక అద్భుతాలు ఉన్నాయి. అవి భూలోకంలో బుక్ పుస్తకాల మీద కూడా రాయబడలేదు నాయన. అలాంటి అద్భుతాలు ఎన్నో చేశారు. పాత నిబంధనలో చేశారు, కొత్త నిబంధనలో చేశారు, ఈ కృపాకాలంలో చేశారు. ఈ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఆదాము పుట్టినది మొదలుకొని ఈ రోజు ఈ క్షణం వరకు కూడా అనేక అద్భుతాలు చేస్తున్నారు, చేయబోతున్నారు, చేశారు తండ్రి. Thank you so much for unbelievable miracles, my Lord. Lord, just we are surrendering ourselves to you, my Lord. We are submitting ourselves to you. Lord, involve every part of our life, involve every part of our finances, our jobs, our businesses, my Lord, our family, my Lord. Lord, do unbelievable miracles in our life. మేము కూడా మీ సూచన క్రియలు, మహత్కార్యాలు, అద్భుతాలు ఎన్నో చూసాము తండ్రి. వాటన్నిటిని కూడా మేము విన్నామయ్యా, మా జీవితంలో కూడా చేశారు, ఇంకా అనేక మంది చేయబోతున్నారు. వాటన్నిటికీ మీకే మహిమ కలుగును గాక. ఈరోజు అందరి హృదయాల్లో విత్తిన వాక్యాన్ని మొలకెత్తును గాక. మేము కూడా మీ యొక్క మిరాకిల్స్ ని ఎక్స్పెక్ట్ చేసే కృపను మాకు దయచేయండి. We want to hear from you. We want to expect miracles, signs and wonders, healings and deliverance from you in the name of Jesus Christ. అయ్యా, ఆశ కలిగి ఉన్నామయ్యా, మా అందరి జీవితాలలో కూడా అనేక ఫైనాన్స్ లో మిరాకిల్స్ చేయండి, హెల్త్ ఇష్యూస్ లలో మిరాకిల్స్ చేయండి, మా జీవితంలో మిరాకిల్స్ చేయండి, అద్భుతాలు చేయండి, ఆశ్చర్యమైన కార్యాలు చేయండి. మేమందరం ఏ స్థితిలో అయితే ఉన్నామో ఆ స్థితి నుంచి ఏడింతలుగా మమ్మల్ని పైకి లేవనెత్తమని నజరేయుడైన యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్. Thank you.
Amen. Amen.